ఇది మనకి ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకొని మనం చెన్నై పంపించాల్సిందండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని పంపించేది. ఇది ప్రాసెసెస్ అండి. ఇది మనం సర్జరీ చేసే టైం అండి. ఇది తీసేసిన బైక్ అండి. ఇది సర్జరీ తర్వాత పోస్ట్ ఆపరేటివ్, అంటే బాబు రెస్ట్ ఫేజ్లో ఉన్న టైంలో తీసు. వద్దు.
ఇక్కడి నుంచి అట్లా నడవట్లేదు.
షార్ట్ కూడా కింద.
వెనక్కి.
OT team Rajesh brother ఉన్నాడు. మన సునీత సిస్టర్ ఉన్నారండి. పోస్ట్ ఆప్లో చూసుకున్నది ఆవిడే అండి.
ఏం జరిగింది నీకు?
నేను ఫస్ట్ కబడ్డీ ఆటలో పడ్డా.
కొంచెం గట్టిగా చెప్పు, వినపడలేదు.
గట్టిగా చెప్పండి.
కబడ్డీ ఆటలో పడినప్పుడు కాలు నొప్పి చేసింది.
ప్లీజ్ సైలెన్స్ ప్లీజ్.
మా నాన్న ఆర్ఎంపీ డాక్టర్ తీసుకెళ్తే 2 టాబ్లెట్లు ఇచ్చారు, తగ్గల. ఎముక డాక్టర్ దగ్గరికి వెళ్తే 40 రోజులు కట్టేశారు. ఆ కట్టు వేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది, అది మాకు తెలీదు. అందువల్ల మేము వేరే హాస్పిటల్కి వెళ్తే 3 కీమోలు పెట్టారు. 3 కీమోలు పెడితే తగ్గల, కొంచెం లైట్ తగ్గింది. తర్వాత మేము ఇషాన్ సార్ దగ్గరికి వచ్చాం, అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్. ఇషాన్ సార్ దగ్గరికి వస్తే సుబ్బారావు సారు కీమో పెట్టారు. తర్వాత ఇషాన్ సారు సర్జరీ చేయాలి అని నాకు చెప్పకుండా మా నాన్న చెప్పారు. సర్జరీ చేసి అయిపోయిన తర్వాత బాగా నడుస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఇషాంత్ అయినపూరి అండి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్, అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్లో కన్సల్టెంట్ అండి. బాబు 12 ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. మన దగ్గరికి వచ్చే టైంకి ఆల్రెడీ ఆస్టియోసార్కోమా అని డయాగ్నోజ్ అయిందండి. ఆస్టియోసార్కోమా అంటే బోన్ ట్యూమర్ అండి. బోన్స్కి వచ్చే క్యాన్సరు. మెయిన్గా వచ్చేది లాంగ్ బోన్స్ అండి. అంటే ఎక్కువ నీ జాయింట్ దగ్గర, ఇదర్ నీ జాయింట్లో 2 రకాల బోన్స్ ఉంటాయండి. ఒకటి ఫీమర్ అంటే తొడ దగ్గర బొయిక, ఇంకోటి టిబియా అండి, మోకాలు కింద దగ్గర వచ్చే బొయిక. బాబుకి మోకాలు పైన వచ్చే ఫీమర్ కింద భాగంలో క్యాన్సర్ వచ్చిందండి. ఆల్రెడీ 3 సైకిల్ కీమో అయిన తర్వాత బయట హాస్పిటల్లో సర్జరీ గురించి ఏం చెప్పలేక కాలు తీసేయాల్సిన పరిస్థితిలో ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోమంటే మన దగ్గరికి వచ్చారండి.
వచ్చిన తర్వాత మన అమెరికన్ ఆంకాలజీ మంగళగిరి బ్రాంచ్కి వచ్చిన తర్వాత మనం బాబుని మళ్ళీ పరీక్ష చేసి మళ్ళీ ఒకసారి ఏ స్టేజ్లో ఉందో పరిగణనలోకి తీసుకొని మనం కాలుకి సర్జరీ చేయగలమా లేదా అన్నీ చూసుకొని, ఎందుకంటే స్టార్టింగ్ అంటే ఫోర్త్ స్టేజ్ వేరే అవయవాలకి పాకితే మనం సర్జరీ చేసిన ఉపయోగం ఉండదండి. ఎంత పెద్ద సర్జరీ చేశాక అన్నీ చెక్ చేసుకొని ఓన్లీ కాలు వరకే ఉంది, మిగిలిందంతా బాబు బాగానే ఉన్నాడని పరిగణనలోకి తీసుకున్నాక మన అమెరికన్ ఆంకాలజీలో మంగళగిరి బ్రాంచ్లో మిగిలిన టెస్టులు చేసి ఇంకెక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు, అక్కడి వరకే ఉందన్నాక ఈ మెజర్మెంట్స్ మేము తీసుకుంటామండి. ఇది క్యాన్సర్ సర్జన్లో మేము ట్రైన్ అయిన వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ మాకు అర్థమవుతుందండి. ఎగ్జాక్ట్గా పక్కన కాలుకి ఎలా అయితే మెజర్మెంట్స్ ఉన్నాయో ఈ మెజర్మెంట్స్ తీసుకొని ప్రాసెసెస్ అనేది ఆర్డర్ ఇస్తామండి. ప్రాసెసెస్ అంటే ఇదండి, మనకి చెన్నై నుంచి ఆర్డర్ బేస్లో తెప్పించుకుంటామండి బాబు కాలుకి సరిపడా. దీని అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఇది టైటానియం మెటల్ కాదండి. ఇంకోటి ఏంటంటే ఇది మినిమం 10 సెంటీమీటర్ల హైట్ పెంచుకోవచ్చండి. మీరు పక్కన చూస్తున్నారు కదండి ఒక టీ షేప్లో, అది కీ అండి. ఆ కీ ఏంటంటే బాబు వాళ్ళ పేరెంట్స్కే ఇస్తాం. బాబు ఆపోజిట్ లింబ్ అంటే పక్క కాలు ఎంత అయితే హైట్ పెరిగిందో ఇటు పక్క కాలు కూడా 10 సెంటీమీటర్ల వరకు ఆ హైట్ మనం పెంచుకోవచ్చండి. దానికి మళ్ళీ ఇంత పెద్ద సర్జరీ అవసరం లేదండి. మేము మార్క్ చేసి పెట్టుకుంటాం, అక్కడ వరకు చిన్న హోల్ చేసుకొని ఆ కీతో ఆ హైట్ పెంచుకుంటాం. బాబుకి 10 సెంటీమీటర్లు, ఇప్పుడు 156 సెంటీమీటర్లు ఉన్నాడండి. అంటిల్ 10 సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ పెరిగితే ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చండి. అదే దీని అడ్వాంటేజ్. అందుకే దీన్ని మనం స్పెషల్ ఆర్డర్ మీద తెప్పించుకుంటామండి. నెక్స్ట్ సర్జరీ చేసేటప్పుడు అండి మనకి ఆ ఎముకకి అతుక్కొని ఉన్న కండరాలను ఎలా అయితే తీసామో యాజ్ it ఈస్గా మళ్ళీ అలా జాయిన్ చేసుకోవాలండి. ఇంకొకటి మీకు అక్కడ బ్లూ థ్రెడ్ ఒకటి కనిపిస్తుంది కదండి, అది రక్తనాళాలు. అది క్యాన్సర్ నుంచి కరెక్ట్గా సపరేట్ చేసుకోవాలి. సపరేట్గా చేసుకోకపోతే కాలు తీసేయాల్సిన అవసరం పడుతుందండి. ఇవన్నీ చాలా రిస్క్తో కూడినాయి. అందుకే మనకి ఎవరన్నా అటెంప్ట్ చేయాలన్నా కూడా సాధారణంగా అటెంప్ట్ చేయరండి. తర్వాత యాజ్ it ఈస్గా మళ్ళీ కండరాలు బ్యాక్ మీకు అది లోపల పెట్టింది కనిపిస్తుంది కదండి. తర్వాత మళ్ళీ ఇది క్లోజర్ అప్పుడు అండి, యాజ్ it is మనకి కాలు ఇంతకుముందు ఎలా అయితే ఉందో ఆ బొయ్యిక ప్లేస్లో మనం ఈ ప్రాసెసెస్ పెట్టి యాజ్ it ఈస్గా మళ్ళీ క్లోజ్ చేస్తామండి. ఇది తీసేసిన బొయ్యిక అండి, ఇదే క్యాన్సర్ బొయ్యిక కింద ఉన్నది. ఇది చూడటానికి మీకు సైజ్ చిన్నగా కనిపిస్తుందేమో కానీ స్కేల్ పక్కన ఉంది చూడండి, ఆల్మోస్ట్ 18 సెంటీమీటర్లు అండి. మీకు అక్కడ ఉన్న స్కేల్ 15 సెంటీమీటర్లు అండి. టోటల్ లెంత్ వచ్చి మనకు ఆ బొయ్యికి తీసేసింది 18 సెంటీమీటర్లు. ఇది ముందు సైడ్ది, అది బ్యాక్ సైడ్ ఆఫ్ బొయ్యిక అండి. ఈ పక్కన ఉన్నదంతా మీకు క్యాన్సర్ గడ్డ కనిపిస్తున్నది. ఇది మనం సర్జరీ చేసిన తర్వాత కరెక్ట్గా అలైన్మెంట్ ఉందా లేదా చూసుకునేదండి. ఆ చూసుకునే పిక్చర్స్ అండి. ఇది మన దగ్గర సర్జరీ అయిన 5వ రోజు బాబుని నడిపించినప్పుడు అండి. మినిమల్ సపోర్ట్తో 5వ రోజు బాబు నడవటం స్టార్ట్ చేశాడు. 7వ రోజు అండి వెయిట్ ఆల్మోస్ట్ తన వెయిట్ తనే వేసుకొని నడుస్తున్న ఫోటో అండి. వెనకున్నది వాళ్ళ ఫాదర్.
సార్, కొంచెం మీ సైడ్.